హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to me Charan mummy. So ఈ రోజు అయితే ఈ చిన్న వీడియోలో సింపుల్గా, డిఫరెంట్గా, టేస్టీగా పన్నీర్ బిర్యానీ చూపించేస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే పన్నీర్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్, 1 టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు, అరచెక్క నిమ్మరసం పిండుకోండి. తర్వాత ఇందులోకి 3 స్పూన్లు పెరుగు వేసుకొని బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు తీసుకొని ఈ నీళ్ళలోకి బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, 2 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి వేసుకొని నీళ్ళను మరిగించండి. నీళ్లు బాగా మరిగేటప్పుడు ముందుగా మనం కడిగి పెట్టుకునే బియ్యం వేసుకొని అన్నం ప్రిపేర్ చేసుకోండి. అన్నం రెడీ అయ్యేసరికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నెలోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డ, బిర్యానీ మసాలాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఉల్లిగడ్డ బాగా ఏగేంత వరకు వేయించుకోండి. ఉల్లిగడ్డ బాగా ఏగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 2 టమోటాలు మెత్తగా మిక్సీ పట్టి వేసుకోండి. ఈ టమోటా పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పౌడరు, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు సగం పన్నీర్ని తీసి పక్కన ఉంచుకోండి. ఇక్కడ చూడండి, అన్నం కూడా నీట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు సగం అన్నము ఆ పన్నీర్ మీద వేసుకోవాలి. ఒక లేయర్ అన్నం వేసుకున్న తర్వాత పన్నీర్ మొత్తాన్ని కూడా వేసేసేయండి. తర్వాత మిగతా అన్నం అంతా కూడా వేసేసి ఇప్పుడు 2 స్పూన్లు నెయ్యి, కొంచెం కొత్తిమీర వేసి టైట్గా మూత పెట్టేసి 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీదనే దమ్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత వేడివేడిగా పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో, టేస్ట్ కూడా అదిరిపోతుంది.